idtv మన ఉనికి మన వాణి.
చూడడానికి అమ్మాయి కానీ అమ్మ బాబోయ్ అనే భయంతో వణికిపోయేలా బరితెగించింది. అమాయకమైన అమ్మాయిలను, ధనవంతుల పిల్లలను ట్రాప్ చేసి కిలాడి వేషాలేసింది. ఆడపిల్లను నైస్గా మత్తులో దించి ఆ మైకల్లో ఉండగానే వాళ్ళను ఆకతాయిలకు అప్పగించి వారి విచ్చలవిడితనాన్ని సొమ్ము చేసుకుంది. రోజులు కాదు, నెలలు కాదు, ఏకంగా ఏడాదిన్నర ఈ దందా సాగుతుంది. చివరికి ఓ బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుతో విషయం బయటకొచ్చి పోలీసులకే దిమ్మ తిరిగే మైండ్ బ్లాకింగ్ అయ్యేలా చేసింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరిగిన ఈ ఘటన ప్రశ్నార్థకంగా మారిన అమ్మాయిల భద్రతను మరోసారి గుర్తు చేస్తుంది. ఈడొచ్చిన ఆడపిల్లల తల్లిదండ్రులను భయాందోళనకు గురి చేస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వెలుగు చూసిన కిలాడి నేర ప్రపంచం అందరినీ షాక్ గురి చేస్తుంది. వాస్తవాలు తెలుసుకున్న పోలీసులే విస్తుపోయేంత దారుణంగా ఆ యువతి అడ్డంగా బరితెగించింది. మైనారిటీ తీరిన అమ్మాయిలను టార్గెట్గా చేసుకుని ఆ యువతి అత్యంత దారుణ రీతిలో అసాంఘిక కార్యకలాపాలను నిర్వహించింది. ఏడాదిన్నర తర్వాత గాని ఆ యువతి చేసిన దారుణాలను పోలీసులు గుర్తించలేకపోయారంటే ఎంత పగడ్బందీగా ఆమె ఈ వ్యవహారం నడిపించిందన్నది అర్థమవుతుంది. రీసెంట్గా మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పోలీసులకు ఓ ఫిర్యాదు అందింది. తమ అమ్మాయి తప్పిపోయిందంటూ తల్లిదండ్రులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు వేగంగా కదిలారు. ఆ అమ్మాయి జాడను గుర్తించి తిరిగి పేరెంట్స్కు అప్పగించారు. అయితే తనను ఓ మహిళ కిడ్నాప్ చేసిందని, ఆ తర్వాత తను స్పృహ తప్పిపోయానని, తిరిగి మెలకువ వచ్చాక వదిలేసి వెళ్లారని బాధితురాలు చెప్పింది. అనుమానం వచ్చిన పోలీసులు ఆమెకు మెడికల్ టెస్టులు చేయించగా ఆమె శరీరంలో డ్రగ్స్ ఆనవాళ్లు కనిపించడం అందరినీ షాక్కు గురిచేసింది. ఈ ఘటనలో ఏదో మతలబు ఉందని అనుమానించిన కాకీలు దర్యాప్తును మరింత ముమ్మరం చేశారు. లేడీ గ్యాంగ్ అరాచకాలను పక్కాగా గుర్తించారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్న అమ్మాయిలను ట్రాప్ చేసి వారికి మత్తుమందిచ్చి అపహరించుకుపోవడానికి ఈ గ్యాంగ్ అలవాటుగా చేసుకుందని తేల్చారు. అలా తీసుకువెళ్లిన అమ్మాయిలకు మాదక ద్రవ్యాలు ఇచ్చి ఆ మత్తులో వారిని కొందరు యువతలకు అప్పగించేవారని, వారు ఆ అమ్మాయిలపై అత్యాచారం చేసినట్లుగా గుర్తించామని, తిరిగి మత్తు నుంచి తేలుకున్నాక ఆ అమ్మాయిలను వదిలివేయడం ఆ ముఠాకు అలవాటుగా మారిందని పోలీసులు చెప్పారు. ఆ యువకులు ఇచ్చే డబ్బులతో జల్సాలకు అలవాటు పడి ఏడాదిన్నరగా ఈ వ్యవహారం నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. ధనవంతులు ఉండే కాలనీలు, కార్పొరేట్ స్కూల్ దగ్గర రెక్కీ చేసి మరి అమ్మాయిల వివరాలు సేకరించి వారిని ట్రాప్లో దించి ఇలాంటి వ్యవహారాలు చేశారని చెప్పారు. ఈ ఘటనకు సంబంధించి కిలాడీలతో పాటు మరో ఇద్దరిని అదుపులోనికి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేసినట్లుగా తెలిపారు. ఈ ఘటన తెలుసుకున్న ఆడపిల్లల తల్లిదండ్రులు ఉలిక్కిపడుతున్నారు. పిల్లలు స్కూల్కు వెళ్లి ఇంటికి వచ్చేలోపే ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఎలా తమ బిడ్డలను కాపాడుకోవాలో తెలియడం లేదని తలతల్లాడిపోతున్నారు. ప్రభుత్వం, పోలీసులు ఈ వ్యవహారంలో మరింత కఠినంగా వ్యవహరించి భద్రత పెంచాలని అంటున్నారు. మరోవైపు పోలీసులు కూడా అమ్మాయిలకు, వారి తల్లిదండ్రులకు కీలక సూచనలు చేస్తున్నారు. స్కూల్కు వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రమే కాకుండా ఏ సందర్భంలో కూడా పరిచయం లేని వారితో మాట్లాడవద్దని, ఎవరిపై అయినా సరే ఏమాత్రం అనుమానం కలిగినా వెంటనే తమను అప్రమత్తం చేయాలని కోరుకుంటున్నారు. తప్పనిసరిగా ఆడపిల్లల భద్రతపై తల్లిదండ్రులు కూడా వ్యక్తిగత శ్రద్ధను పెట్టాల్సిన అవసరం ఉందని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.